హాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు అందరికి గుర్తుంటే జనవరి 5వ తారీఖు నేను నా మొక్కలన్నీ లోపల పెట్టేశాను కదా, అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక చిన్న వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఈరోజు జనవరి 20 అండి. మొక్కలన్నీ చూడటానికైతే బాగానే ఉన్నాయి కానీ మట్టి ఎండిపోయి ఉంది. బట్ కానీ నేనైతే ఇప్పుడు వాటర్ పెట్టలేను. బయట -13 డిగ్రీలు అలా ఉంటుంది. ఫీల్స్ లైక్ అయితే -5 అలా ఉందన్నమాట. అందుకని బయటకు వెళ్ళి పైపు పెట్టి వాటర్ పెట్టకూడదు కూడా ఇంత చలిలో. నేను పొద్దున, మధ్యాహ్నం, రాత్రి రూమ్ హీటర్ పెట్టేస్తున్నానండి. ఒక గంట సేపు అది ఉంచుతున్నాను అనమాట ప్రతి పూట. తర్వాత ఆఫ్ చేసేస్తున్నాను. ఈవేళ రాత్రికైతే కొంచెం వాటన్నిటికీ దుప్పటి కప్పాలేమో అని ఆలోచిస్తున్నాను. మొక్కలకి కొన్ని వాడిపోయి కనిపిస్తున్నాయి కానీ స్ప్రింగ్ టైంకి అన్నీ మళ్ళీ పుంజుకొని బాగానే వస్తాయండి. మీకు కానీ ఈ వీడియోలు కానీ నచ్చుతున్నట్లయితే ఒక కామెంట్ కూడా పెట్టండి లైక్తో పాటు. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్స్ పెరగట్లేదు, లైక్లు రావట్లేదు. మిగతా మొక్కలన్నీ చూడటానికైతే చాలా బాగున్నాయండి. కొన్ని మొక్కలే కొంచెం వాడినట్లు కనిపిస్తున్నాయి కానీ, ఎందుకంటే పాపం 15 రోజుల నుంచి వాటికి నీళ్లు లేవు కదా, అందుకోసమని అలా ఉన్నాయన్నమాట. బట్ కానీ అన్నీ బాగానే కనిపిస్తున్నాయి. మల్లెలు, విరజాజులు, సన్నజాజులు అయితే ఎప్పుడు ఏమీ అవ్వవు, బాగానే ఉంటాయి. కొన్ని మొక్కలు వాడిపోయి ఉన్నాయి. Thank you అండి.